విశాఖపట్నం స్టీల్ ఆర్ఐఎన్ఎల్ నిన్న కేబినెట్ లో కేంద్ర ప్రభుత్వం పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయల ప్యాకేజీ ఇచ్చారు దీనికి కేంద్రానికి మనస్ఫూర్తిగా ప్రత్యేకంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా అదే మరిగా కేంద్రంలో ఉండే స్టీల్ మినిస్టర్ అయితే స్వామి గారు చాలా ఇంట్రెస్ట్ తీసుకున్నారు వారే కాకుండా ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టారు అందరి యొక్క సమిష్టి కృషి వల్ల ఇది ఈ రోజు అయింది దీనికి నేను వ్యక్తిగతంగా ఎన్డీఏ తరఫున తరపున రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ఇది రాష్ట్రానికి ఒక ఇంపార్టెంట్ పరిశ్రమనే కాకుండా ఒక సెంటిమెంట్ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు దీనిపైన ఉద్యమాలు జరిగాయి ప్రాణ త్యాగాలు చేశారు ఒక్క విశాఖపట్నంలో ఉండే నగర వాసులే కాకుండా సమైక్య ఆంధ్రప్రదేశ్ మొత్తం ఆందోళన చేసి ఆ రోజు తెలుగు జాతి సాధించుకున్నటువంటి ఉక్కు ఫ్యాక్టరీ ఇది అందుకని ఎప్పుడు కూడా ఈ ఉక్కు ఫ్యాక్టరీని కాపాడుకోవాలని అన్ని విధాల ప్రయత్నం చేస్తూ వస్తున్నాం పంతొమ్మిది వందల తొంభై ఇదే మరిగా ఇండస్ట్రీ సిక్ అయింది ఆ రోజు నేను ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రి వాజ్పేయి గారితో మాట్లాడి పదహారు వందల యాభై కోట్ల రూపాయల ఆ రోజు ఈక్విటీ ఇచ్చి మిగిలినంత లోన్ కూడా తీసుకుని ఎక్స్పెన్షన్ గాని అదే మరి దాన్ని స్ట్రీమ్ లైన్ చేశాం అక్కడి నుంచి అంటే ఎప్పుడు ఈ యొక్క స్టీల్ ప్లాంట్ కి ఇబ్బంది వచ్చినా ఆదుకునింది ఎన్డీఏ ప్రభుత్వం ఆ రోజు ఇక్కడ ఉంది ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వం ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం మళ్ళీ ఇలాంటి అనేక సమయాల్లో ముందుకు వచ్చాం ముందుకు వచ్చి ఇవన్నీ చేశాం